తిరుమలేశుడి ఆదాయం రోజురోజుకు పెరుగుతోంది. ఈ ఏడాది మొదటి 7 నెలల్లో 795.35 కోట్లకు చేరగా, తిరుమల వెంకన్న ఆదాయం ఆగస్టు ఒక్క నెలలోనే 125.67 కోట్లు వచ్చింది. దీంతో తిరుమల శ్రీవారికి 8 నెలల ఆదాయం కాస్త 921.02 కోట్లకు చేరుకుంది. ఇటీవల కాలంలో గణనీయంగా స్వామివారి ఆలయంలో భక్తుల రద్దీ పెరిగింది. అందుకు తగ్గట్టుగానే హుండీ ఆదాయం కూడా రికార్డు స్థాయిలో నమోదవుతోంది. శ్రీవారికి భక్తులు భారీగా కానుకలు సమర్పిస్తూ తిరుమలేశుడి ఆస్తుల విలువను అమాంతం పెంచుతున్నారు. వెలకట్టలేని వజ్ర వైఢూర్యాలు, బంగారు ఆభరణాలు వెంకన్న సొంతం కాగా, ఈ ఏడాది మొదటి 7 నెలల హుండీ ఆదాయం 795.35 కోట్లుగా శ్రీవారి ఖాతాకు జమైంది. ఈ ఏడాది జనవరిలో 116.46 కోట్లు, ఫిబ్రవరిలో 111.71 కోట్లు, మార్చి నెలలో 118.49 కోట్లు, ఏప్రిల్ నెలలో 101.63 కోట్లు, మే నెలలో 108.28 కోట్లు, జూన్ నెలలో 113.64 కోట్లు, జూలై నెలలో 125.35 కోట్లు, ఆగస్టు నెలలో 125.67 కోట్లు హుండీ కానుకలు శ్రీవారి ఆదాయంగా స్వామివారి ఖాతాకు చేరాయి. ఆగస్టు నెలలో శ్రీవారిని దర్శించుకున్న భక్తులు సమర్పించిన కానుకల వివరాలను తిరుమల అన్నమయ్య భవన్లో TTD ఈవో శ్యామలరావు వెల్లడించారు. ఆగస్టు నెలలో శ్రీవారిని 22.42 లక్షల మంది భక్తులు దర్శించుకోగా, శ్రీవారి హుండీ ఆదాయం 125.67 కోట్లు వచ్చినట్టు ఈవో ప్రకటించారు. 1.06 లక్షల లడ్డూలను విక్రయించగా 24.33 లక్షల మంది ఒత్తులు, అన్నప్రసాదం స్వీకరించినట్టు చెప్పారు. ఆగస్టు నెలలో 9.49 లక్షల మంది భక్తులు తలనీలాలు సమర్పించినట్టు ప్రకటించారు. ఇక టోకెన్లు లేని భక్తులకు ఆధార్ కార్డు లింక్ చేసి లడ్డూలు ఇవ్వడం వల్ల సాధారణ భక్తులకు మేలు జరిగిందన్నారు శ్యామలరావు. గత వారం రోజుల్లో 75,000కు పైగా లడ్డూలను వివిధ దేవాలయాలకు పంపించామని, TTD అనుబంధ ఆలయాలకు లడ్డూలను నిరంతరంగా పంపిణీ చేస్తున్నట్టు తెలిపారు.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడు.